హాయ్ అండి, welcome to Nagamani Reddy channel. ఈరోజు నేను మీకు కొంచెం వెరైటీ రైస్ చేస్తున్నా, అదే blue rice అండి. ఈ blue rice rice లాగా చేశాను, అలాగే మీకు fried rice లాగా కూడా చేశాను. ఎవరికి ఎలా కావాలంటే అలా చేసుకోండి. చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది ఎప్పుడైనా తిని చూసారో లేదో తెలియదండి, blue rice అంటారు దీన్ని. బ్లూ కలర్లో మనకు బియ్యం దొరుకుతాయా అనుకోకండి, బ్లూ బియ్యం దొరకవండి. రెడ్ రైస్ బ్లాక్ రైస్ ఉన్నట్టే blue rice మాత్రం లేవు కానండి. కానీ మనకి ఆరోగ్యకరమైనటువంటి మంచి ఒక పువ్వులు ఉన్నాయండి. బటర్ఫ్లై ఫ్లీ ఫ్లవర్స్ అంటారు దాన్ని, తెలుగులో అయితే శంకు పువ్వులు అంటారు. మనకి శంకు పువ్వులతోటి ఇలా నేను రైసు, fried rice, curry, పెరుగు పులుసు చేసేసి ఒక పూట లంచ్లో ఇలా తినేస్తున్నాను. ఈ పువ్వుల్లో చాలా మంచి గుణాలు ఉంటాయంటండి. మనకి జ్ఞాపక శక్తిని పెంచుతాయి, వెయిట్ తగ్గిస్తాయి, షుగర్ లెవెల్ సరిగా ఉంచుతాయి, హార్ట్కు మంచిది, మన జీర్ణక్రియకి చాలా మంచిదంట. అందుకని పువ్వులు ఎక్కువ వచ్చినప్పుడు నేను ఇలా blue rice fried rice చేశాను. ఎలా చేశానో చూద్దాం పదండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీ చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం మర్చిపోవద్దు. నా ఛానల్ ఫాలో అయితే ఇలాంటి హెల్త్ రెసిపీ చాలా చూడొచ్చు ఫ్రెండ్స్. ఎలా చేశానో చూద్దాం పదండి. Blue rice and blue fried rice. ఈ బ్లూ ఫ్లవర్స్ ఏంటో తెలుసా అండి, ఇవి బటర్ఫ్లై బటర్ఫ్లై ఫ్లీ ఫ్లవర్స్ అంటారు. అంటే వీటిని శంకు పూలు అని కూడా అంటారు అనమాట. ఈ పూలతోటి మనం fried rice చేసుకుందాం. ఫ్రైడ్ రైస్కి చక్కగా చూడండి, నాకు ఒకేసారి చెట్టుకి ఒక ముప్పై నలభై పువ్వులు దొరికినాయండి. ఇన్ని ఐదారు దొరికినప్పుడు వాటర్లో వేసి ఉదయం పూట తాగుతాను, కొంచెం వెయిట్ తగ్గుతామన్నారని. ఇప్పుడు మరిన్ని వచ్చినాయి కాబట్టి ఈరోజు నేను దీంతో fried rice చేయాలనుకుంటున్నాను. ముందుగా ఒక కుక్కర్లో ఒక కప్పు బియ్యం వేసేసి దీన్ని నానబెట్టేసేసుకుందాం. అంతలోకి వీటిని కూడా శుభ్రంగా కడిగేసేసి ఈ పైన ఈ గ్రీన్ పార్ట్ ఉందో చూడండి, ఇదంతా తీసేసుకుందాం. తీసేసి రెడీగా పెట్టేస్తాను. ఇక తర్వాత fried rice ఎలా చేసుకోవాలి అంటే, ముందుగానే మనం అన్నం ఉడికించేటప్పుడే వీటికి ఉడికించి ఈ నీళ్ళు దీనిలో పోసుకుంటే అన్నం బ్లూ కలర్లో వచ్చేసింది. ఇక తర్వాత దాన్ని మనం ఎలా fried rice చేయాలో చూపిస్తాను. వీటిని ఇక మనం తొడియాలన్నీ తీసి పక్కన పెట్టేసుకొని ఈ పువ్వుల్ని ఒక గిన్నెలో వేసేసుకుంటాం. ఈ గిన్నెలో వేసేసుకుని మనం ఒక గ్లాసు నీళ్ళల్లో బాగా ఒక వేడి నీళ్ళల్లో కనుక ఉడికించితే రంగంతా దిగిద్దండి. అప్పుడు బియ్యం కడిగి పెట్టిన బియ్యంలో పోసేసుకుందాం. ఇదిగోండి, మనకి ఆకుల్లో నీళ్ళంతా కూడా ఎలా వచ్చినాయో చూడండి. ఇప్పుడు మనం చక్క ఒకటికి రెండు మామూలు నీళ్ళు ఎలా పోస్తామో అలాగా.
చూడండి, నీళ్ళు బ్లూ కలర్లో వచ్చినాయి. ఇప్పుడు మనం దీన్ని వడకట్టుకొని రైస్లో పోసేసుకుందాం. రైస్ కలరే మారిపోతుంది. దీన్ని fried rice చేసుకోవడానికి అనమాట. కొలత ప్రకారంగా రెండు కొలతలు పోసేస్తున్నాను. ఒక కప్పు బియ్యం కాబట్టి రెండు కప్పులు నీళ్లు పోసేస్తున్నాను. దీనిలోనే నేను కొంచెం స్వీట్ కార్న్ ఇప్పుడు బాగా దొరుకుతున్నాయండి, స్వీట్ కార్న్ కూడా వేసి ఉడికించేసేస్తున్నాను. అన్నం చక్కగా మనకి తగులుతూ రుచిగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసేసి మూడు విజిల్స్ వచ్చిన దాకా ఉడికించేసేద్దాం. బ్లూ రైస్లోకి నేను పెరుగు పులుసు చేస్తున్నాను. దానికోసమని సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు కాసిన వేస్తున్నాను. అలాగే కొంచెం పచ్చిమిరపకాయలు, అలాగే కాస్త కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పుదీనా, ఏదైనా సరే మన ఇంట్లో ఏది ఉంటే అది వేసేసుకోండి. చక్కగా ఇప్పుడు మనం పెరుగు పులుసు రెడీ అయిపోయిందండి. ఇక్కడ ఇప్పుడు మనం మూడు విజిల్స్ వచ్చిన దాకా ఉడికించేసానండి. అన్నం చూడండి చక్కగా బ్లూ కలర్లో అన్నం పొడి పొడిగానే ఉడికింది. ఇప్పుడు మనం దీన్ని కొంచెం పొడి పొడిగా చేసేసుకొని దీన్ని ఇలాగే అన్నంలాగా కూడా తినచ్చు అండి. రెండు రకాలుగా తినచ్చు. ఈ రెండు రకాలు మీకు చూపిస్తున్నా. ఇప్పుడు అన్నంలాగా ఇట్లా పొడి పొడిగా తినచ్చు, లేదు గీతోటి మనం fried rice లాగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు రకాల రైస్లు చూపిస్తాను.
ఫ్రైడ్ రైస్కి అన్నం
పొడి పొడిగా ఇలా కలిపి తీసి పక్కన పెట్టేసుకున్నాను. మనం కొన్ని స్వీట్ కార్న్ కూడా వేసుకొని ఉడికించేసానండి, విడిగా ఉడికే పని లేకుండా. అలాగే ఒక బాండి పెట్టేసుకున్నాను. దీనిలో నెయ్యి వేసేసుకొని fried rice fried rice కోసం అల్లం, క్యారెట్ ముక్కలు, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర రెడీగా పెట్టేసుకున్నాను. మీ దగ్గర ఇంకేదన్నా ఈ ఫ్రైడ్ రైస్లో బీన్స్ లాంటివి వేసుకున్నా బాగుంటుందండి. నాకు సమయానికి లేవు కాబట్టి నేను ఉన్నవే వేసుకుంటున్నాను, మీరు వేసుకోండి. ఈ బ్లూ రైస్లో లాభం ఏంటో తెలుసండి. దీంతో ఏంటండి జ్ఞాపక శక్తి పెరుగుతుందట, షుగర్ కంట్రోల్ అవుతుందట, వెయిట్ తగ్గుతుందట. అలాగే కడుపులో కూడా చాలా వెయిట్ తగ్గించడానికి మన డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, మైగ్రేన్ లాంటి తలనొప్పి తగ్గిస్తుంది. ఈ శంకుపూలతో ఉండే లాభాలు చాలా ఉన్నాయండి. ఈ వీడియోలు కూడా చాలా ఉన్నాయి నావి. ఎలా డ్రింక్ చేసి రెండు మూడు రకాల డ్రింక్ చేసి తాగాను, ఇలాగ రైసులు చేస్తున్నాను, రకరకాలైన వెరైటీలు కూడా చేశాను. పువ్వులు ఎక్కువ కనపడ్డాయి అంటే ఏదో ఒక వెరైటీ చేయాలని చేస్తూ ఉంటానండి. ఇంకా ఇప్పుడు మనం ఫ్రైడ్ రైస్కి పొయ్యి మీద బాండి పెట్టేసుకొని రెడీ చేసేసుకుందాం. ఫ్రైడ్ రైస్కి నేనైతే గీ తోటే చేస్తున్నానండి. మీకు ఒకవేళ గీ లేకపోతే ఆయిల్తోనైనా చేసేసుకోవచ్చు. నెయ్యి అనుకోండి ఒక స్పూన్ వేసేసుకుంటున్నాను. ఎక్కువైనా వేసుకోవచ్చు, నేను చేసినది కొంచెమే కాబట్టి కొంచెానికి తగ్గట్టుగా వేస్తున్నాను అనమాట. దీనిలోనే కొంచెం మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయించేసేసుకుందాం.
షాజీరా వేసుకోండి మీకు కావాలంటే, లేదు చెక్క లవంగాలు వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చండి. అలాగే ఉల్లిపాయలతో పాటుగా క్యారెట్ ముక్కలు కూడా వేసేస్తున్నాను. రెండు పచ్చిమిరపకాయలు, మనకి ఘాటుకు తగ్గట్టు దానికి తగ్గట్టు వేసేసుకున్నాం. కరివేపాకు కరివేపాకు మంచి గుమగుమలాడుతూ రావాలి అంటే మనం వెరైటీలు వేసుకునే కొద్దీ ఇంకా రుచి పెరుగుద్ది, ఆరోగ్యం కూడా పెరుగుతుంది. చూడండి, చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం నేను మిరియాల పొడి వేస్తున్నాను. మిరియాల పొడి కూడా మంచి సువాసన వచ్చింది. అలాగే జస్ట్ ఒక్కరు ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, అది నచ్చితే వేసుకోండి ఇవన్నీ, లేకపోతే గరం మసాలా పౌడర్ అయినా వేసేస్తున్నారు. ఇప్పుడు దీనిలో మనం అన్నాన్ని కూడా వేసుకొని కలిపేసుకోండి. కొంచెం ఎక్కువ కూడా వేగక్కర్లేదండి అన్నం, జస్ట్ కొంచెం వేడెక్కితే చాలు. మనం దీనిలో ఉప్పు వేయలేదు కదా, కొంచెం ఉప్పు కూడా వేసేసుకుందాం ఫ్రైడ్ రైస్లో. ఎక్కువ వేయకండి, జస్ట్ కొంచెం చిటికెడు వేయండి చాలు. మీకు ఇంకా నచ్చితే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి. చెప్తున్నా కదా, మనం చేసుకునేది మన టేస్ట్కి తగ్గట్టు తినాలని, కాబట్టి మనకి ఇష్టమైనవన్నీ వేసుకోవచ్చు. కాకపోతే ఒక్కోటి వేసే కొద్దీ వేసే కొద్దీ వాటిల్లో టేస్ట్లు కొంచెం మార్పులు చేర్పులు వస్తూ ఉంటాయి, చేసేసుకోవచ్చు. చూడండి, రెడీ అయిపోయింది. ఇక మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కలుపుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదని నేను కొంచెం పుదీనా చల్లుతున్నాను, పుదీనా చల్లేస్తున్నా. ఇంకా స్టవ్ ఆఫ్ వేసేసుకుందాం. ఇంకొకటండి, దీనిలో జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. నేను ముందు వేయలేదు కదా, అందుకని ఇప్పుడు కూడా వేయట్లేదు. రెడీ అండి, చక్కగా blue rice తోటి fried rice. మీరు ఒకసారి ట్రై చేయాలనుకుంటున్నారా? తప్పనిసరిగా మీకు శంకు పూలు చెట్టు ఒకటి వేసుకోండి, ఇంటికి కూడా చాలా మంచిదండి. శివుడికి ఎంతో ఇష్టమైందంటండి, అందుకని మన ఇంట్లో ఉంటే చాలా మంచిదని చెప్తారు. వాస్తురీత్యాని కాకపోయినా ఆరోగ్యానికి మేలు చేస్తుంది ఈ పువ్వులు అన్నప్పుడు తెచ్చుకొని వాడుకోవటం బెస్ట్ కదండి. ఇదిగోండి, అది రెడీ అయిపోయింది blue fried rice. అలాగే దానికి కాంబినేషన్ నేను పెరుగు చట్నీ చేసాను, కొంచెం ఉప్పు కూడా ఇప్పుడు కలిపేసాను. ఇక దీన్ని చక్కగా సర్వింగ్ ప్లేట్లో తీసుకుని తినేసేయటమేనండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. చక్కగా blue rice ఇక అన్నం బదులు blue rice చేసేసుకున్నాను. ఈ అన్నంలోకి ఎంచక్క బ్లూ రైస్కి ఒక పుదీనా టచ్ చేసేద్దాం. దీని కర్రీ నేను ఎంచక్క టొమాటో బి వంకాయ కర్రీ చేసుకున్నానండి. దాన్ని దీనికి తినేసేయటమే. ఏది వేసుకొని తిన్నా బాగానే ఉంటుందండి అన్నం. పెరుగు పులుసులో వేసుకుని అయినా తినేసేయచ్చు. నాకు ఈ కర్రీ చేసుకున్నాను కాబట్టి ఇలా తింటున్నాను. ఇక ఇలా మనం తినేసేయచ్చండి చక్కగా. fried rice, పెరుగు పులుసు, పెరుగు పచ్చడి, అలాగే సాదా రైసు, వంకాయ కర్రీ. ఇలా అండి నా లంచ్ ఈరోజు. మీరు ఒకసారి తప్పనిసరిగా మీకు శంకు పూలు దొరికినప్పుడు ఇలా ట్రై చేస్తారు కదా, తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ fried rice చేశాను కదా, ఎలా ఉందో చక్కగా. blue rice, బ్లూ రైస్కి అయితే కర్రీ కలిపేసుకొని తినేస్తున్నాను. ఇదండి, ఏ కాంబినేషన్ అయినా బాగానే ఉందండి. అలాగే ఫ్రైడ్ రైస్లో పెరుగు కలుపుకొని తినేస్తున్నాను. ఈ ఫ్రైడ్ రైస్లో పెరుగు కలుపుకొని తిన్నా కూడా బాగుంది. మీరు తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే మీ ఫ్రెండ్స్కి చేసి చూసారు కదండి, చాలా సింపుల్గా చేశాను. బా ఎండలు ముదిరిపోయినాయండి, చెమటలు పట్టేస్తా ఉన్నాయి. ఎలా చేసానో చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ ఫాలో అయితే ఇలాంటి హెల్తీ సింపుల్ రెసిపీ చాలా చూడొచ్చండి.
ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. మీరు ఒకసారి ట్రై చేసాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. Bye friends.